Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part forty six. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కుందన చెయ్యి చూసుకున్న క్షణం సారీ కుందన చెయ్యి చేసుకున్న క్షణం సౌరవ్ గుండె తట్టుకోలేకపోయింది. అతడు భరించలేకపోయాడు. ఆమె వైపు దిగాలుగా చూస్తూ, నీకెందుకంత కోపం వచ్చిందో? నేను చెప్పానుగా, తప్పు నీదే అని ఒప్పుకుంటున్నాగా. ఆలస్యం చేశాను. నువ్వు నీ ప్రేమని తెలియపరిచాక వెంటనే వచ్చి నిన్ను కలవలేదు, నా అంగీకారం తెలపలేదు. సారీ కుందనా, చాలు ఇంకా ఈ కోపం. నన్ను కొట్టావుగా, సరిపోయిందిలే. నిన్ను ఇక క్షణం దూరం పెట్టను, ప్రామిస్ చేస్తున్నారా? వెళ్దామంటూ ఆమె చేయి పట్టుకొని ముందుకు కదిలిన క్షణం నేను సౌరవ్ని విదిలిస్తూ, మీకేమైంది సార్? మతిగాని పోయిందా? చేసిందంతా చేసి కొత్త డ్రామా ఏంటి? ఎవరు మిమ్మల్ని రెచ్చగొట్టారు? ఎవరు మీకోసం ఎదురు చూస్తున్నారు? నేను మిమ్మల్ని కోరుకున్నానా? మీకోసం తప్పించానా? ఏం మాట్లాడుతున్నారు అసలు? మీ మైండ్ పనిచేస్తుందా? ఎందుకు నా జీవితంతో ఆడుకున్నారు? నేనేం పాపం చేశాను అని నేలకి ఒరిగి ఏడుస్తూ ఉంటే సౌరవ్ కంగారు పడ్డాడు. కుందనా ప్లీజ్ ఏడవకు. నువ్వు మాట్లాడేది వింటుంటే నాకు భయంగా ఉంది. నువ్వు నా కోసం ఎంతో ఎదురు చూసావుగా. నీకు నేనంటే ఎంతో ఇష్టం కదా. నన్ను చూసిన క్షణమే ప్రేమించావని చెప్పావుగా. అందుకే ప్రతి వీక్ లెటర్ పంపించేదానివు. ప్రతి గంటకి మెసేజ్ చేసి నేను తిన్నానో లేదో, ఎలా ఉన్నావో, ఎక్కడున్నానో తెలుసుకుని నా రిప్లై కోసం ఆరాటపడే నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? ఏమైంది నీకు? నిన్న తాగి ఏదో వాగాను అనా? సారీ కుందనా, నిజానికి నా క్యారెక్టర్ అది కాదు. నువ్వు పం నువ్వెప్పుడు పంపించే లెటర్ నాకు ఎంతో రిలాక్స్గా ఉండేది. కానీ నిన్న వచ్చిన లెటర్ నాకు చాలా ఇన్సల్ట్గా అనిపించింది. నువ్వు అసలు మగాడివేనా అని అడి అడిగితే తట్టుకోలేకపోయాను. అందుకే అందరి ముందు అలా అయినా నువ్వే కోరుకున్నావుగా. నువ్వు మగాడివైతే తక్షణం వచ్చి నేను కనిపించిన చోట కౌగిలించుకొని ముద్దు పెట్టు, అప్పుడే నమ్ముతాను నువ్వు మగాడివి అని, నువ్వు నన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నావని, నీ ప్రేమని అంగీకరించినట్టు అని రాసి పంపావు. నేను నువ్వు చెప్పింది చేశాను. ఇప్పుడు ఇలా ఏదో మాట్లాడుతూ అసలు నేను నీకు పరిచయం లేను అన్నట్టు చెప్తుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది. ప్లీజ్ కుందనా, కోపం చాలు, నన్ను కాదు అనకు, నేను పిచ్చివాడిని అయిపోతాను.
అని వేడుకుంటూ నా చెయ్యి మళ్ళీ పట్టుకునే ప్రయత్నం చేశారు. నాకు భయం వేసింది. అందుకే గట్టిగా అరుస్తూ ప్లీజ్ ఆపండి, వినడానికి నాకు చిరాగ్గా ఉంది. నేను మీకు లెటర్స్ రాశానా? నేను మెసేజ్ చేశానా? నాకు మీ నెంబర్ కూడా తెలీదు. ఆ రోజు రిసార్ట్ వద్ద మీరు ఇచ్చిన కార్డ్ అక్కడ ఎక్కడో పడేశాను. చివరిగా మిమ్మల్ని చూసింది కూడా ఆ రోజే. నేను మీకు లెటర్ రాయడం ఏంటి? మరీ ఇంత చీప్గా రాతలు రాస్తానా? నేను మీరు నాకు పిచ్చెక్కిస్తున్నారు. నా పెళ్లి చెడగొట్టారు. మీరు నన్ను ముద్దు పెట్టుకున్న ప్రదేశంలో నాకు కాబోయేవాడున్నాడు. మీరు చేసిన పని కారణంగా నా పెళ్లి చెడిపోయింది. వాళ్ళు నన్ను క్యారెక్టర్ లేని ఆడది అని నింద వేసి వెళ్లారు. అంతా మీ కారణంగా. నేను మిమ్మల్ని ఎప్పుడూ ప్రేమించలేదు అని సూటిగా చెప్పాను. సౌరవ్ తట్టుకోలేకపోయారు. ఆయన చాలా ఎమోషనల్ అవుతూ ప్లీజ్ కుందనా, అదంతా అబద్ధం కదా, నన్ను టెస్ట్ చేయడానికి ఇలా చెప్తున్నావు అంతేనా అని తడబడుతూ అడుగుతుంటే ఆయన కళ్ళల్లో నా మీద ప్రేమ నాకు అర్థమైంది. అయినా నేను ఆయన చెప్పినట్టు ఏమీ చేయలేదు. ఎక్కడో పొరపాటు జరిగిందని అర్థం చేసుకుని, సార్ ప్లీజ్, నేను మిమ్మల్ని ప్రేమించలేదు, ఇదంతా ఏంటో ఎందుకు జరిగిందో అర్థం కావట్లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తుంటే సౌరవ్ తనకు వచ్చిన లెటర్స్ నేను పంపించిన నేను పంపించినట్టు వచ్చిన మెసేజెస్ చూపించారు. నాకు మతిపోయింది. ప్రతి లెటర్ కూల్మూన్ పేరుతో వెళ్ళాయి. ప్రతి మెసేజ్ కూల్మూన్ అంటూ పంపించి పంపించి ఉంది. నా పేరు ముద్దుగా పిలుచుకోవాలి అన్నట్టు కూల్మూన్ అని రాసి పంపాను అన్నారు. కానీ ఆ నెంబర్ నాది కాదు, ఆ చేతి వ్రాత నాది కాదు. నేను భయపడ్డాను. అబద్ధం, అంతా అబద్ధం. ఎవరు మిమ్మల్ని మోసం చేశారు. నా పేరుతో మీకు లెటర్స్ రాశారు. కావాలని నా కాబోయే అబ్బాయి ముందుకు మీరు వచ్చి గొడవ చేసేలా చేశారు. నా జీవితం మీ చేతులతో నాశనం చేసేలా చేశారు. నేను మీకు లెటర్స్ రాయలేదు. ఈ నెంబర్ నాది కాదు, నన్ను నమ్మండి ప్లీజ్ అని వేడుకున్నాను. అంతే. ఆ క్షణం సౌరవ్ గారు చాలా బాధపడ్డారు. కన్నీళ్లు పెట్టుకుంటూ ఆయన వద్ద ఉన్న ఒక డైరీ నా చేతిలో పెడుతూ నా కళ్ళలోకి చూస్తూ, ఇదంతా నిజం కాకపోయినా మీ మీద నాకు ప్రేమ ఉంది, ఎంతో ఇష్టం నాకు మీరంటే. ఈ డైరీ చదివితే అర్థమవుతుంది మీకు నేను ఎంత ఇష్టం పెంచుకున్నాను. కానీ అంతా కలలా కరిగిపోయింది. మీకు నాపై ఎలాంటి అభిప్రాయం లేదు. నేను తప్పు చేశాను, దయచేసి నన్ను క్షమించండి. ఇంతకంటే నేను మిమ్మల్ని ఏమీ అడగనులేను. నా కారణంగా మీకు చెడు జరిగింది. మీ మనసులో నాకు చోటు లేదు. మీరు నన్ను ప్రేమించలేదు. నేను మోసపోయానని తెలిసిపోయింది. నా ప్రేమ ఓడిపోయింది. ఇంకా నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పారు.
నేను ఆయన వైపు చూసి చెప్పాలి అనుకున్నాను. ఇంత జరిగింది, మీ మనసు అర్థమవుతుంది, నా చేయి పట్టుకుని జీవితాంతం నడుస్తారా? ఇదంతా అబద్ధమైనా మీ ప్రేమ నిజమైతే మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను, నాకు అంతటి అవకాశం ఇస్తారా అని ఆశగా అడిగే ప్రయత్నం చేశాను. కానీ నోటి నుండి మాట రాలేదు. తప్పు ఎవరు చేశారో తెలీదు, శిక్ష మా ఇద్దరికి పడింది. ఇప్పుడు అడిగితే నన్ను అపార్థం చేసుకుంటారని కాస్త వ్యవధి తీసుకొని అడుగుదాం, అసలు ఇంతటి అబద్ధం మోసం ఎవరు చేశారో తెలుసుకొని అప్పుడు సౌరవ్ గారితో మాట్లాడాలి అనుకున్నాను. నేను చేసిన పెద్ద పొరపాటు అది. ఆ క్షణం సౌరవ్ చేయి పట్టుకొని ఆపి ఉంటే ఆయన చనిపోయేవారు కాదు. తప్పు చేసింది నేనే, ఇందులో సౌరవ్ గారి తప్పు లేదు. ఆయన నన్ను ప్రేమించారు. ఎంతలా అనేది ఈ డైరీ చదివాకే అర్థమైంది. ఆయన వెళ్ళిన రోజు రాత్రి అంతా నేను మేలుకొని ఆయన్నే తలుచుకుని బాధపడుతూ ఎక్కడ పొరపాటు జరిగిందో అర్థం కాక ఆయన ఇచ్చి వెళ్ళిన డైరీ చదివాను. అందులో నా కోసం ఆయన మొదటి రోజు నుండి ఎంత ఫీల్ అయి రాసుకున్నారో కనిపించింది. నాకు మతిపోయింది. ప్రతి క్షణం నా కోసం ఆలోచిస్తూ నాతో మాట్లాడుతున్నట్టు ఆయన డైరీలో రాసుకుంటూ ఉన్నారు. వర్క్ బిజీలో నన్ను కలవలేక కనీసం నాతో చాటింగ్ చేస్తూ రిలీఫ్గా ఫీల్ అయ్యేవారని ఎన్నో కబుర్లు అందులో రాశారు. నేను ఆయనకి ఒక్క మెసేజ్ కూడా చేసింది లేదు. అయినా నేను మెసేజ్ చేశానని ఆనందపడ్డాను అని చెప్తుంటే అందులో రాశారు. నాపై ఎంత ఇష్టం ప్రేమ పెంచుకున్నారో అర్థమైంది. అంతలా ప్రేమించిన మనిషి ఏ కారణం చేత అయినా సరే నాకు దూరం కావడం కరెక్ట్ కాదని వెంటనే నా అంగీకారం తెలపాలి అనుకున్నాను. నా దగ్గర ఆయన నెంబర్ లేదు. తెల్లవారే వరకు ఎదురు చూసి ఆయన ఇంటికి వెళ్ళాను. కానీ ఆలస్యం చేశాను. సౌరవ్ గారు చనిపోయారు అని పోలీసులు జనం గుమిగూడి ఉండడం చూసి తట్టుకోలేకపోయాను. పిచ్చిదానిలా అయిపోయాను. ఎంత బాధ కలిగిందో చెప్పలేను. ఒక క్షణం ఆలోచించుకోకుండా ఆయన ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయారు. నేను జీవోత్సవంలో బ్రతుకుతున్నా. మీ అన్నయ్య చాలా మంచివారు, అందుకే ఈ చెడు లోకంలో ఉండలేక వెళ్ళిపోయారు. కానీ ఇంత దారుణం ఎవరు చేశారో తెలియదు. ఆయన మరణం వెనక ఎవరో దుర్మార్గులు ఉన్నారు. ఇదంతా పెద్ద నాటకం, కావాలని చేశారు. సౌరవ్ గారిని తానుగా మరణించేలా చేశారు. నేను కాపాడలేకపోయానని చాలా బాధపడుతూ జరిగింది చెప్పింది కుందన. అంతే, విక్రాంత్ మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆవిడ చెప్పింది విని నోట మాట రాలేదు. అలాగే కుప్పకూలిపోయాడు. భరత్ అతన్ని పట్టుకుని ప్లీజ్ విక్రాంత్ కంట్రోల్ అవ్వు అని చెప్తుంటే అతడు కన్నీళ్లు పెట్టుకుంటూ, మేడం మీరు చెప్పింది నిజమా? ఇంత జరిగిందా? నమ్మలేకపోతున్నాను. మా అన్నయ్యకి మీ పేరుతో ఉత్తరాలు మెసేజ్లు ఎవరు చేశారు? అసలు వాళ్ళకి ఏం కావాలి? ఎందుకు ఇదంతా చేశారు అని ఆవేశపడుతూ అడుగుతుంటే కుందన్ అతన్ని కంట్రోల్ చేస్తూ, ప్లీజ్ మీరు ఆవేశపడకండి, ఇది జరిగి చాలా ఏళ్లయింది. సౌరవ్ గారిని ఎవరో అమ్మాయి మోసం చేసింది, అందుకే తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారని రూమర్ స్ప్రెడ్ చేశారు. ఆయనకి పంపించిన మెసేజ్లు ఏ నెంబర్ నుండి వెళ్ళాయో తెలుసుకునే ప్రయత్నం చేశాను. ఫలితం లేకుండా పోయింది. నెంబర్ పనిచేయలేదు. ఫేక్ అడ్రస్ ఇచ్చారు. నేనేమీ చేయలేకపోయాను. అనాథను, నా అనేవాళ్లు లేని నాకు సౌరవ్ మిగిల్చి వెళ్ళింది డైరీ ఒక్కటే. ఇది నిజం అని ఎవరికీ చెప్పుకునే అవకాశం లేదు. సౌరవ్ గారు లేరు అని నిజం భరించలేక ఇక్కడ పిల్లలకి పాఠాలు చెప్పుకుంటూ జీవిస్తున్నాను అని వాళ్ళకి అక్కడే ఉండమని చెప్పి సౌరవ్ ఆ రోజు ఆమెకి ఇచ్చిన డైరీ కొన్ని లెటర్స్ తెచ్చి విక్రాంత్ చేతిలో పెట్టింది. అతడు వాటిని తీసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, మీరు నా అన్నని కాపాడలేకపోయారు అని బాధపడుతున్నారు. కానీ అంతా తెలిసాక మీతో మాట్లాడి క్లియర్ చేసుకున్నాక కూడా అన్నయ్య అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో నాకు అర్థం కావడం లేదు. ఇందులో ఏదో పొరపాటుంది. మిమ్మల్ని అంతగా ఇష్టపడ్డ అన్నయ్య మిమ్మల్ని మళ్ళీ మీట్ అయ్యి ఒప్పించే ప్రయత్నం చేయగలడు. మీరు అర్థం చేసుకుని సరే అనే అవకాశం ఉంది కదా. మరి అన్నయ్య ఒక్క రోజులో ఎందుకు చనిపోయారు? వాడికి అంత నిరాశ కలిగించే విషయం ఏమిటి? నాకు పిచ్చి పట్టేలా ఉంది అని ఏడుస్తూ సౌరవ్ రాసుకున్న డైరీ పేజీలు తిరిగేస్తూ చాలా ఫీల్ అయ్యాడు. భరత్ కూడా అదే విధంగా ఆలోచిస్తూ, అవును, సౌరవ్ ఓటమి అంత తేలిగ్గా ఒప్పుకోడు. ఒకవేళ ఇదంతా ఎవరో కావాలని చేసినా నాటకం అయితే వాళ్ళెవరో తెలుసుకొని వాళ్ళ ఆట కట్టించే ప్రయత్నం తప్పక చేస్తాడు. మీకు కష్టం కలిగింది సౌరవ్ వలన, అయినా అందుకు కారకులు వేరే ఎవరో ఉన్నారు అని వాళ్ళని పట్టుకొని శిక్షించే ప్రయత్నం వాడు తప్పక చేస్తాడు. ఇలా తొందరపాటు నిర్ణయం తీసుకోడు అని బాధపడుతుంటే ఆమె భయంగా చూస్తూ, అంటే సౌరవ్ గారిని ఎవరైనా చంపేస్తుంటారా? ఓ నో అని గుండె పట్టుకొని ఏడుస్తూ ఉంటే విక్రాంత్ అగ్నిపర్వతం అగ్నిపర్వతం బద్దలైనట్టు మండిపడుతూ, వాళ్ళెవరో కానీ చాలా తప్పు చేశారు. నా అన్న మరణం ఒక నాటకంతో పూర్తి చేశారు. తెలుసుకుంటాను, వాళ్ళని విడిచిపెట్టను. మిమ్మల్ని కలిసి అన్నయ్య ఇంటికి చేరుకున్నాక ఏదో జరిగింది.
వాడు చివరిగా ఎవరితోనూ మాట్లాడడం లేదా గొడవ పడడం జరిగింది. దీనికి సమాధానం ఇంటి దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డ్ మాత్రమే చెప్పగలడు అని ఆవేశంగా అక్కడి నుండి సౌరవ్ చనిపోయిన ఇంటికి కుందనని వెంట పెట్టుకొని వచ్చాడు. ఆమె చాలా బాధపడుతూ సౌరవ్ I'm sorry అనుకుంటూ ఉంది. వాళ్ళు ఇల్లు చేరుకునే క్షణం ఆలస్యం చేయకుండా విక్రాంత్ బయట ఉన్న సెక్యూరిటీ గార్డ్ కాలర్ పట్టుకొని, నా అన్న చనిపోయిన ముందు రోజు రాత్రి ఇక్కడికి ఎవరొచ్చారు నీకు తెలుసు, నువ్వు చూసే ఉంటావు, మర్యాదగా చెప్పు అని బెదిరించాడు. అతడు లేదు, ఎవరూ రాలేదు అంటే రెండు చెంపదెబ్బలు కొట్టాడు. భరత్ కుందన అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నా విక్రాంత్ కంట్రోల్ అవ్వలేదు. ఆ రోజు ఏం జరిగిందో నీ ఒక్కడికే తెలిసే అవకాశం ఉంది, గుర్తు చేసుకొని చెప్పు, లేదా నీ ప్రాణం తీస్తానని వార్నింగ్ ఇస్తుంటే అతడు భయపడిపోతూ, సార్ నేను సౌరవ్ గారి ఉప్పు తిన్న మనిషిని, ఆయనకి ద్రోహం చేయను సార్. ఆ రోజు రాత్రి సౌరవ్ గారు చాలా ఆలస్యంగా ఎంతో విచారంగా ఇంటికి వచ్చారు. నేను చూశాను, ఆయన బాధగా ఉన్నారు. అలాగే ఇంట్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకున్నారు. మళ్ళీ తలుపు తెరవలేదు. సార్ నన్ను నమ్మండి, మరుసటి రోజు నేను సార్ కోసం చూశాను, డోర్ తెరవలేదు. బెడ్రూమ్ విండో కొట్టాను, సమాధానం లేదు. ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అనుమానం వచ్చి నా దగ్గర ఉన్న కీస్తో డోర్ ఓపెన్ చేసి చూశాను. ఒక్కసారిగా గుండాగిపోయింది సార్. ఫ్యాన్కి ఉరివేసుకొని కనిపించారు అని నిజాయితీగా చెప్తూ ఉంటే అక్కడ ఉన్నవాళ్ళు చాలా బాధపడ్డారు. కుందన కాదు అన్నందుకే సౌరవ్ ఇంత పని చేసుంటాడు అన్నట్టు ఉంది పరిస్థితి. కానీ విక్రాంత్ ఒప్పుకోలేదు. సరే, ఇక్కడికి ఎవరూ రాలేదని నమ్ముతున్నాను, కానీ అన్నయ్యకి ఫోన్ లాంటిది ఎవరైనా చేశారా? వాడు ఎవరితో అయినా మాట్లాడడం చూసావా చెప్పు ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగాడు. అతడు కళ్ళు తుడుచుకుంటూ, అవును సార్, ఫోన్ ఒకటి వచ్చింది, సార్ మొబైల్ రింగ్ వినిపించింది సార్. ఫోన్లో ఏదో విషయం మాట్లాడారు. చాలా కంగారుగా నో అని గట్టిగా అరిచారు. ఆయన అంతలా అరవడం నేను విన్నాను, కానీ ఏమైందో వెళ్ళి అడిగే ప్రయత్నం చేయలేదు. సార్ కోపంగా ఉన్నారని వెనకడుగు వేశాను సార్ అని షాక్ ఇచ్చాడు. అంతే. విక్రాంత్ భరత్ కుందన వైపు చూసి, అంటే ఎవరో అన్నయ్యకి కాల్ చేసి వాడు తట్టుకోలేని మాట చెప్పారు. ఆ మాట విన్న అన్నయ్య ఇంకా బ్రతకడం వృధా అన్నట్టు బలవంతంగా ప్రాణం తీసుకున్నాడు. ఇదంతా ప్లాన్ చేసి చేశారు. నా అన్నని చంపారు, వాణ్ణి మానసికంగా కుంగతీశారు అని చాలా దారుణమైన సంఘటన గుర్తుకు తెచ్చుకొని అతడు గుండెలు పగిలిపోయేలా దుఃఖిస్తూ ఉన్నాడు.
కుందనికి ఒక సందేహం కలిగింది. ఒకవేళ సౌరవ్ గారికి నేనంటే ఎంత ఇష్టమో తెలిసిన వాళ్ళు ఆయనకి ఇంకో అబద్ధం చెప్పారేమో అని అడిగింది. విక్రాంత్ ఏంటో అబద్ధం అన్నట్టు చూస్తుంటే భరత్ ఆమె ఏం చెప్తుంది అన్నట్టు భయంగా చూశాడు. ఆమె తడబడుతూ, మొదట సౌరవ్ గారికి నేను ప్రేమిస్తున్నాను అన్నట్టు అబద్ధం చెప్పి నమ్మించిన వాళ్ళు జరిగిందంతా గమనించే ఉంటారు. ఆయన బలహీన పడాలని ఎటువంటి ఎంక్వైరీ చేసే అవకాశం ఇవ్వకుండా నేను ఆయన్ని వచ్చి కలుసుకునేలోగా ఆయనకి ఎంతో ఇష్టమైన నేను చనిపోయాను అని అబద్ధం చెప్పుంటే, జరిగిన సంఘటన నన్ను బాధించిందని అవమానం తట్టుకోలేక నేను ఆత్మహత్య చేసుకున్నానని అబద్ధం చెప్పి ఆయన్ని నమ్మించుంటే సౌరవ్ తట్టుకోలేకపోయారు. నేను తన కారణంగా చనిపోయానని ఆయన బ్రతికే అర్హత లేదు అన్నట్టు బలవంతంగా ప్రాణాలు తీసుకున్నారు. అందుకే ఆయన మరణానికి కారణం కూడా రాసి పెట్టలేదు. చాలా తొందరపడ్డారు, మనందరినీ వదిలి వెళ్ళిపోయారు అని ఆమె సందేహం వ్యక్తం చేసింది. విక్రాంత్ ఆమె మాటల్లో నిజం లేకపోలేదు అనుకున్నాడు. అవును, ఇలా జరగాలని ఎవరో ప్లాన్ చేశారు. సౌరవ్ని ఆయుధం లేకుండా చంపారు, వదిలిపెట్టను. ఇదంతా నాకు తెలియాలనే సౌరవ్ నన్ను ఇక్కడికి వచ్చేలా చేశాడు. మీకు న్యాయం చేయాలని, వాడి మరణానికి కారకులు ఎవరో తెలియాలి, వాడికి శిక్ష వేయాలి అనేది నా అన్న నిర్ణయం. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. దారుణం, దుర్మార్గం, అన్యాయంగా నా అన్న ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారు. ఎంతో తెలివిగా నడుచుకున్నారు. వాళ్ళని వదిలిపెట్టను. ఇంతటి దారుణం చేసింది ఎవరో తప్పక తెలుసుకుంటాను అని బాధపడుతూ ఉంటే కుందన కన్నీళ్లు పెట్టుకుంటూ, సౌరవ్ గారు చాలా మంచి వ్యక్తి. ఆయన పట్ల ఇంత ద్వేషం ఎవరికి ఎవరికి ఉందో అర్థం కాలేదు. బిజినెస్ లో చాలా మంది శత్రువులు ఉంటారు, కానీ ఇంత దారుణమా? కానీ మీరు ధైర్యంగా ఉండండి. మీరు బాధపడితే మీ అన్నయ్య ఆత్మ శాంతించదు, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. విక్రాంత్ ఆవిడ చేపట్టుకుని, మిమ్మల్ని నేను వదిన అని పిలవచ్చా అని అడిగాడు. ఆమె ఒక్కసారిగా ఏడ్చేసి, నాకు బంధం బంధుత్వం ఉందా? అంత అదృష్టం నాకు దేవుడు ఇవ్వలేదు అని బాధపడుతుంటే భరత్ ఆమె వైపు చూసి, మీరు బాధపడకండి, మీకు న్యాయం నేను చేస్తాను. నా స్నేహితుడి కర్తవ్యం నాకు అప్పచెప్పాడు అనుకుంటున్నాను. నన్ను ఇక్కడికి పంపించింది మీకోసమే అనుకుంటాను. మీకు తోడుగా ఉంటాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను. మీకు జీవితాన్ని ఇస్తే నా స్నేహితుడు సంతోషపడతాడు. వాడి ఆత్మశాంతి మీ సంతోషంతో ముడిపడి ఉంది. మీరు ఇలా బాధపడుతూ ఉంటే వాడికి శాంతి ఉండదు. ప్లీజ్ నా నాకు అవకాశం ఇవ్వండి. మిమ్మల్ని నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నేను సౌరవ్ బెస్ట్ ఫ్రెండ్ని. మీ బాధ్యత నాదిగా అనుకుని అడుగుతున్నాను.
వెంటనే నిర్ణయం చెప్పనక్కర్లేదు, టైం తీసుకోండి. మీకు నేను జీవితాన్ని ఇస్తాను అని అడిగాను. ఆమె మాట్లాడలేదు, మౌనంగా చూస్తుంది. విక్రాంత్ ఆలోచిస్తూ, అవును వదినమ్మా, మీ సంతోషం సౌరవ్ సంతోషంగా అనుకుంటున్నాను. భరత్ కూడా నాకు అన్నయ్యే అవుతాడు. మీరు ఒప్పుకుంటే మీ వివాహం నేను చేస్తాను. నా అన్న వదిన పెళ్లి చేసినంత ఘనంగా మీ ఇద్దరు వివాహం చేస్తాను. సౌరవ్ ఎక్కడున్నా సంతోషపడతాడు. తొందరేమీ లేదు, సమయం తీసుకోండి. తను ఇలా ఒంటరిగా ఆశ్రమంలో మీకు క్షేమం కాదు. ఇప్పుడు మీరు నన్ను కలిశారు, నాకు అన్ని విషయాలు తెలిసాయి అని ఇదంతా చేసిన వాళ్ళకి తెలిస్తే మీకు ప్రమాదం. వద్దు, మీరు ఇక్కడ వద్దు, నాతో రండి ప్లీజ్. కాదు అనకండి. నా అన్న మీద మీకు నిజంగా గౌరవం ఉంటే తక్షణం నాతో రండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. కుందన గతంలో ఆలస్యం చేసి తప్పు చేసింది. అందుకే పెళ్లి విషయంలో సరే అని చెప్పలేకపోయినా తనకి తోడు నీడ ఇస్తానని పిలుస్తుంటే కాదు అనలేకపోయింది. నా సౌరవ్ గారు నా కోసం మిమ్మల్ని పంపించారు. ఆయన కోసం నేను వస్తాను. ఆయన ఎక్కడున్నా సంతోషపడతారు అని సరే అని చెప్పింది. విక్రాంత్ భరత్ ఊపిరి పీల్చుకొని గుండె ధైర్యం తెచ్చుకొని వెంటనే అక్కడి నుండి ప్రయాణమయ్యారు. సౌరవ్ బాధ్యత ఇప్పుడు విక్రాంత్ వద్ద ఉంది. ఆమెను ఆదరించి మంచి వ్యక్తి చేతిలో పెట్టడం, ఆమె వివాహం జరిపించడం విక్రాంత్ బాధ్యతగా తీసుకున్నాడు. భరత్ కూడా వెంటనే తన నిర్ణయం చెప్పాడు. అందుకే విక్రాంత్కి గుండె గుండె ధైర్యం వచ్చింది. ఇదంతా చేసింది ఎవరో వాళ్ళకి శిక్ష తప్పదు అనుకుని హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు. విక్రాంత్ కుందనని ఒక కోరిక కోరాడు. మళ్ళీ మీ కళ్ళలో నీళ్లు రాకూడదు. జరిగింది సమయం వచ్చే వరకు బయటకు రానివ్వకూడదు. అమ్మ తట్టుకోలేదు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. ఆమె అర్థం చేసుకుని, మీ క్షేమం నా బాధ్యత, నేను ఇంకా బాధపడను. సౌరవ్ నాకు మంచి వారిని పరిచయం చేశారు. నా కోసం ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఇంకేం కావాలి అని చెప్పింది. విక్రాంత్ నా పేరు నా పేరు మీరు నన్ను అలాగే పిలవండి అని అడిగాడు. ఆమె సరే అని చెప్పి భరత్ వైపు చూసింది. అతడు, నేను భరత్, సౌరవ్ ఫ్రెండ్ని. మీకు నా మీద పూర్తి నమ్మకం ఏర్పడిన తర్వాతే మీ అంగీకారం తెలియపరచండి అని చెప్పాడు. ఆమె బదులు చెప్పలేదు, తలదించుకుని ఉండిపోయింది. భరత్ అంత తొందరగా తన అభిప్రాయం చెప్పడానికి కారణం ఒక్కటే, తన స్నేహితుడు ఆమె వివాహం చెడగొట్టాడు. ఆగిపోయిన ఆమె వివాహం తన వల్ల జరగాలి. ఆ వరుడు తానే అయితే ఆమెకు ఎటువంటి సమస్య ఉండదు. సౌరవ్ సంతోషపడతాడు అనుకున్నాడు. అందుకే వెంటనే అతడి అభిప్రాయం చెప్పాడు. కానీ ఆమె వెంటనే ఒప్పుకునే స్థితిలో లేదు.
విక్రాంత్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు. తన అన్నని ఎంత దారుణం చేశారు. ఇదంతా ఒక ఆడపిల్ల వల్ల జరిగింది కాదు. ఇన్నాళ్ళు ఆడవాళ్ళు చెడ్డవాళ్ళు అనుకుని వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకున్నాను, పొరపాటు చేశాను అని బాధపడుతుంటే అతడి మొబైల్ మోగింది. చూడబోతే అనన్య చేస్తుంది. ఆ క్షణం అతడికి ఆమె ఎదురుగా ఉంటే బాగున్ను. గుండెకు హత్తుకొని అతన్ని మనసు పడుతున్న బాధ అంతా చెప్పుకోవాలనిపించింది. ఎంతో కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఆమె అడిగింది, ఏమైంది విక్రాంత్, నువ్వు అంతా ఓకేనా, నువ్వు బాగానే ఉన్నావుగా అని. అతడు కన్నీళ్లు పెట్టుకుంటూ, హా అనన్య ఓకే, అన్ని విషయాలు తెలిసాయి, వస్తున్నా, ఇంకో రెండు గంటల్లో అక్కడుంటా అని ఫోన్ కట్ చేశాడు. ఆమెకు కంగారుగా ఉంది. ఏం జరిగింది? నీ మాటల్లో ఏదో బాధ ఉంది, నాకు కంగారుగా ఉంది, త్వరగా వచ్చే ప్లీజ్ అనుకుంటూ అతడి కోసం ఎదురు చూస్తూ ఉంది. వాళ్ళు హైదరాబాద్ చేరుకున్నారు. కానీ భరత్ కుందనని తనతో తన ఇంటికి తీసుకువెళ్తానని చెప్పాడు. ఇప్పుడు మీ ఇంటికి వద్దు, అక్కడ అమ్మకి ఏమని చెప్పావు? అసలు విషయం తెలిసే వరకు మీకు నేను షెల్టర్ ఇస్తాను, నేను మిమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టను, ప్లీజ్ నా ఇంటికి రండి అని అడిగాడు. ఆమె అర్థం చేసుకుని సరే అని చెప్పింది. విక్రాంత్ కూడా అదే మంచిది, అమ్మకి జరిగింది ఇప్పుడే తెలియడం మంచిది కాదు అనుకున్నాడు. ఆమెను భరత్ ఇంట్లో విడిచిపెట్టాడు. అలాగే జరిగిన వాటికి అతడు కూడా క్షమాపణ చెప్పాడు. ఆమె విక్రాంత్ని అర్థం చేసుకుని, నువ్వు ధైర్యంగా ఉండాలి విక్రాంత్, నాకు మీ మీ క్షమాపణ కాదు కావాల్సింది, మీ అన్నయ్య మరణానికి కారకులు ఎవరో తెలియాలి, ఇదంతా ఎందుకు చేశారో తెలియాలి, తెలుసుకో, నాకు చెయ్యవలసిన మేలు ఇదొక్కటే అని అడిగింది. విక్రాంత్ మాటిచ్చాడు, తెలుసుకుంటాను, తప్పక వాళ్ళని నా చేతులతో శిక్షిస్తాను అని చెప్పి ఇంటికి చేరుకునే పనిలో కాస్త ఆలస్యం చేశాడు. అప్పటికే రాత్రి పదకొండు దాటింది. అక్కడ అనన్య కాస్త కంగారుగా ఎదురు చూస్తూ ఉంది. ఆమెకు విక్రాంత్ వస్తాడని అతన్ని చూడాలని ఆరాటం ఉంది. అలాగే ఇంటి వద్ద తన తల్లి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నిన్న రాత్రి నుండి చేస్తున్నా ఆవిడ రెస్పాండ్ అవ్వలేదు. బయటకు వెళ్ళాలి అంతే ఎఫ్ఎం బాలు అడ్డుపడ్డారు. విక్రాంత్ అనుమతి లేదు అన్నారు, అందుకే ఆగింది. విక్రాంత్ వస్తే అతడి అనుమతితో ఇంటికి వెళ్ళాలి, అమ్మని చూడాలని ఎదురు చూస్తూ ఉంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.